పాకిస్తాన్ మన దేశంలోకి వచ్చి కొడితే మనం వారి ఇళ్లలోకి వెళ్లి కొడతాం మన దేశ అభివృద్ధిని చూసి ఓర్వలకి పాకిస్తాన్ ఉగ్రవాదులతో దాడులు చేస్తుంది అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు దేశ విభజన జరిగిన నాటి నుంచి ప్రశాంతత లేకుండా చేస్తుంది శాంతి వచనాలు వారికి పనికిరావు ఇక పాకిస్తాన్ ఆటలు సాగవు క్లిష్ట పరిస్థితుల్లో మనమంతా సైన్యానికి మేమున్నామన్న ధైర్యం ఇవ్వాలి సైన్యాన్ని కించపరిచే సూడో సెక్యూరిటీస్ నోరు మోయించాలి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు సెలబ్రిటీలు వినోదాన్ని మాత్రమే పంచుతారు దేశాన్ని నడపరు సెలబ్రిటీస్ నుంచి అంతకు మించి దేశభక్తి ఆశించకండి అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు రోజు తెలంగాణ యాత్ర సందర్భంగా ఆంధ్రప్రదేశ్ విజయవాడలో గిఫ్ట్ చేసిన తెలంగాణ యాత్రకి మద్దతు తెలుపుతున్న సమస్త ప్రజానికానికి ఆడపడుచులకి అక్కచెల్లకి అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం రాష్ట్ర దేశ విభజన జరిగినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన జరిగినప్పటి నుంచి ఎప్పుడు మనం ప్రశాంత చూడ అడ్డగోలుగా మంది నరికేశారు అప్పుడు పాకిస్తాన్ విభజనప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏదో ఒక సందర్భంలో వాళ్ళ దేశాన్ని పాకిస్తాన్ని వాళ్ళు ఏలుకోలేక బలపడుతున్న మన దేశం అభివృద్ధి చెందుతున్న మన దేశం ఎలాగైనా సరే దీన్ని వెనక్కి నట్టాలి అభివృద్ధిని ఆపాలి అనే ప్రయత్నాలు పాకిస్తానీ కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాం ముఖ్యంగా ముంబైలో ట్వంటీ సిక్స్ లెవెన్ అప్పుడు తాజ్మహల్లో హోటల్ పైన కసాబ్ లాంటి తీవ్రవాదులు డెబ్బై రెండు గంటల పాటు ఏ స్థాయి దాడులు చేశారో మీకు తెలుసు అలాగే బాంబే పేలుళ్ళు కానీ కోయంబత్తూర్లో బాంబు పేలుళ్ళు కానీ అలాగే గోకుల్ చాట్ కానీ గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేర్లు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు వీటన్నిటికీ వెనక పాకిస్తాన్ హస్తం ఉంది వారు ముఖ్యంగా ఒకవైపు సరిహద్దుల్లో మనం ఈ రోజున విజయవాడలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం ఇట్లా తిరగలుగుతున్నామంటే జమ్మూ కశ్మీర్లో కానీ హర్యానాలో కానీ రాజస్థాన్లో కానీ సరిహద్దు రాష్ట్రాలు ఏవైనా సరే ఇంత ప్రశాంతత ఉండదు మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం మేము ధైర్యం చెప్పడం అలాగే స్థానికంగా భారత్ మనకి భారతదేశం లోపల ఎవరైనా సరే సూడో స్ట్ ఎవరైనా సరే సెక్యులరిజం పేరు మీద సూడో సెక్యులరిస్ట్ వాదులు ఇది భారతదేశం ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ ని గాని బలహీనపరిచే విధంగా హింసపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మన వాళ్ళ కోసం అలాగే మురళీ నాయక్ ఇరవై మూడేళ్ళ కుర్రవారు మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చూడాల సినిమాలు చాండింగ్ చెప్పలా భారత్ మాతాకి చేయి చెప్పాడు ఎప్పుడైతే భారత్ మాతని ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశపోరు సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు మొన్న టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పా సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడలేదు హీరోలు ఎవరు మాట్లాడలేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదు అంటే వాళ్ళెవరు కూడా దేశాన్ని నడిపే వ్యక్తులు కాదు దే ఆర్ మియర్ ఎంటర్టైనర్స్ మించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి గురి ఒక మురళీ నాయకు లాంటి వాడు ఇరవై మూడేళ్ళ కుర్రవాడు పోతే సైనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతూ పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు ఒడ్డేసి వెళ్ళిపోయిన మురళి నాయక్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిటిలో ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి అది ఒకటి అదే సమాధానం ఎంతకాలం ఇది నయా భారత్ కొత్త భారతం శాంతి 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 పోతా ఎగిరేయటం శాంతి వచనాలు పనిచేయం సహనం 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 సహనంతో చేతులు కట్టేశారు చాలా మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దుల లోపలికి వచ్చి దూరి కొడతాం పాకిస్తాన్కి ఇదే మా అందరం బలంగా చెప్పాల్సింది మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి మురళి నాయక్ ఆత్మకి శాంత కలిగేలా మనందరూ ఒక అమర్ రహే చెప్తాం మురళీ నాయక్ మురళీ నాయక్